మట్టి తల్లి ఎదలు చిలుచుకొని నవజాతికి సేవ చేసి మహావృక్షానిగా పేరు మోసి పుట్టెడు కష్టాలు ఓర్చుకున్నా చుట్టమోలె మిమ్ము చూసుకున్నా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్ష. బతుకంత మీతోటి పయనమైతి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి. మనిషిగానైనా వీలు కోరా, నీ మనుగడ మూలాలు తెలుసుకోరా.
చేయి దించు సీనాన్న, చేయి దించు.
అన్న అన్న ప్రభాకర్
దాన్
అన్న అన్న ప్రభాకర్
మనం ఏం చేస్తాం వాళ్ళంతా
నడుస్తున్నాం సార్.
బంద్.
మెల్ల మెల్ల ప్రభాకర్ వెనకరా.
సమీప్.
పైన మరియు జమీన్ బందీ గాను ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే దరఖాస్తుదారులు ఉంటే ఇక్కడ కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఏ సీనాన్న జరుగు, సీనాన్నకు ఫోన్ the. ఇటు జరుగు, ఇటు జరుగు. కొంచెం కొంచెం
కొంచెం వెనకరా రాంబాబు, వెనకరా మంచిగా వస్తుంది.
శోభన్ కిందికి రా, కిందికి రా, కిందికి రా శోభన్.
రాంబాబు వెనకరా.
రైట్, కొంచెం కెమెరా జరుగు, జరుగు, వెనక జరుగు, వెనక జరుగు.
ఇటండి.
ఎక్కువ ఉంది, ఇప్పుడు ఎక్కువ ఉంది.
కొత్త జిల్లా ఏర్పడ్డ తర్వాత జగిత్యాల జిల్లాని నిజంగా చాలా అంశాలలో కూడా నంబర్ 1గా నిలబెట్టే విధంగా అందరం కూడా కలిసి పనిచేస్తూ ఉన్నాం. ఒక పక్క అధికారులు, ఇంకొక పక్క ప్రజాప్రతినిధులు, గౌరవ ఎమ్మెల్యే గారైనా, జెడ్పీటీసీలైనా, మేమైనా అందరం కూడా కష్టపడి పనిచేస్తేనే ఇవాళ ఒక 3 ప్రధాన అంశాలకు మన జగిత్యాల జిల్లాకు తెలంగాణలోనే నంబర్ 1 పొజిషన్ వచ్చింది. ఆ తర్వాత చూసుకున్నట్టయితే ధాన్యం తెలంగాణ అంతటా కూడా మంచిగా పండింది. భూమికి బరువైతుందా అన్నట్టుగా పండింది ఈసారి పంట. చండీయాగం మహత్యం ఇంకా కూడా పనిచేస్తున్నట్టుంది. వానలు భయంకరంగా పడుతున్నాయి కాబట్టి పంటలు కూడా మంచిగా పండుతాయి. ఎందుకంటే 40 లక్షల క్వింటాళ్ళ ధాన్యం పండితే దాదాపు కోటి బస్తాలను కూడా వారు ప్రొక్యూర్మెంట్ చేసి ఎక్కడికక్కడ సమయానికి వాటిని పంపించడం జరిగింది. వేరే జిల్లాలలో రైతులు ధర్నాలకు పోయే పరిస్థితి వచ్చింది, మా ధాన్యం తీసుకెళ్తలేరు అనే పరిస్థితి వచ్చింది. కానీ మన జగిత్యాల జిల్లాలో మాత్రం నంబర్ 1గా రాష్ట్రంలోనే ఈ కార్యక్రమాన్ని చేసినందుకు ముఖ్యంగా మీకు నా అభినందనలు తెలియజేస్తాను. కార్యక్రమం జమీన్ బందీ కార్యక్రమం, సాదా బైనామాల కార్యక్రమం, దీంట్లో కూడా రాష్ట్రంలో మనకు వచ్చినటువంటి అన్ని దరఖాస్తులలో 80% దరఖాస్తుల్ని క్లియర్ చేసినటువంటి జిల్లాగా, నంబర్ 1 జిల్లాగా ఈ విషయంలో కూడా జగిత్యాల నిలబడ్డందుకు నిజంగా నేను గర్వపడతా ఉన్నాను. అధికారులు ఇదివరకు ఎట్లా పనిచేసిండ్రో నాకు తెలియదు. మన గౌరవ శాసనసభ్యులు కూడా ఎక్కడన్నా రెవెన్యూ అధికారులు వారు చేయాల్సినటువంటి బాధ్యతను చేయకపోవడంతో అక్కడక్కడ పనులు పేరుకపోయి ఉండవచ్చు అని అన్నారు. మరి అట్లా అయిందో ఎట్లా అయిందో, ఇదివరకటి ప్రభుత్వాల విధానాలు ఏంటిదో మరి నాకు తెలియదు. కానీ ఇప్పుడు ఉండేటటువంటి ప్రభుత్వ విధానం మాత్రం సాదా బైనామాలు అంటే తెల్ల కాగితం మీద భూమి కొనుక్కున్నటువంటి మనకు మళ్ళా రిజిస్ట్రేషన్ చేస్తే ఆ పైసలు కట్టుకునేటటువంటి శక్తి లేనటువంటి నిరుపేద రైతులకు కానీ నిరుపేద వ్యక్తులకు కానీ ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా అదనంగా భారం పడకుండా ప్రభుత్వమే పిలిచి ఆ భూములన్నింటినీ కూడా మరి మన పేరు మీద చేస్తున్నటువంటి సందర్భం. ఇదివరకు సాదా బైనామాలు చేసుకున్న కేవలం ఒకటే ఒక పత్రం వచ్చేది. కానీ దాన్ని ప్రభుత్వం తీసుకున్నటువంటి విధానాన్ని మన జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా ఇంకొక కార్యక్రమం తీసుకొని జమీన్ బందీ పేరుతోని మరి రుణానికి కానీ ఆ భూమి మీద హక్కు కోసం కానీ కావాల్సినటువంటి అన్ని పత్రాలు ఇచ్చే విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని రూపొందించారు. చాలా అభినందన చేసి వీలైనంత పారదర్శకంగా, వీలైనంత మంచిగా క్లియర్గా నోట్ చేసేటట్టు మనందరం కూడా కష్టపడాలి. ఎందుకంటే మన మన గ్రామాల్లో ఉండేటటువంటి రైతులందరికీ కూడా దీనివల్ల లబ్ధి చేకూరాలనే విషయాన్ని దయచేసి మనం గమనించవలసిందిగా కోరుతా ఉన్నాం. దాంతోపాటు మా ఆడబిడ్డలందరికీ కూడా ముఖ్యమైన విషయం, ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాదు ఊర్లో ఉండే మనందరికి కూడా చెప్పండి. ఇదివరకైతే దవాఖానకు పోవాలంటే నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకని పాట పాడి అట్నుంచి అటే పారిపోయాయి. కానీ ఇవాళ పరిస్థితి మారుతున్నది. ఎందుకంటే రాయికల్ హాస్పిటల్లో చూసుకున్నట్టయితే గతంలో కొంత చిన్న చిన్న సమస్యలు ఉండే. అక్కడ ప్రత్యేకంగా ఒక డాక్టర్ కావాలంటే ఎన్నిసార్లు అడ్వర్టైజ్మెంట్ వేసినా మారుమూల ప్రాంతాల్లో పనిచేయడానికి రామని చెప్తే మళ్ళా ప్రభుత్వం నుంచి ప్రత్యేకంగా జీవో తెప్పించి ఎంత జీతం చెప్పినామండి, 1,00,000-1,25,000 అయినా సరే డాక్టర్ రావాలి పనిచేయాలి అని అడ్వర్టైజ్మెంట్ వేసి ఒక డాక్టర్ని తీసుకొచ్చి ఇక్కడ పెడితే క్రితం నెల నాకు తెలిసి 88 పైగా డెలివరీలు మనం గవర్నమెంట్ హాస్పిటల్లో ఇవాళ చేసుకుంటున్నాం రాయికల్లో. గర్భం ధరించిన నాటి నుంచి ప్రసవం అయ్యే వరకు కూడా 12,000 రూపాయలు మన ఆడబిడ్డల ఖాతాలో వేస్తున్నాం. వేసినట్టయితే వారు పనిచేసేటటువంటి అవసరం ఉండదు. అదే మళ్ళీ మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి డెలివరీ అయిన తర్వాత ఒక 13 అంశాలతో కూడినటువంటి కేసీఆర్ కిట్ అనేటటువంటిది కూడా ఆ ఆడబిడ్డకు బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఆడపిల్ల పుడితే ఇంకొక 1000 రూపాయలు అదనంగా కూడా, అంటే 13,000 రూపాయలు ఒక్క ఆడబిడ్డ కోసం, గర్భవతి అయిన ఆడబిడ్డ కోసం ఇవాళ ప్రభుత్వం ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నది. కాబట్టి దాన్ని దయచేసి మన ఆడబిడ్డలు ఎవరైనా ఊర్లలో గర్భవతులు ఉంటే ప్రైవేట్ దవాఖానలకు పోకుండా ప్రభుత్వ దవాఖానలకు వచ్చేటట్టు చూడండి. ప్రభుత్వ దవాఖానలలో ఉన్నటువంటి వసతులన్నీ పెంచే విధంగా నిరంతరం కూడా అధికారులు మేమందరం కూడా కృషి చేస్తూ ఉన్నాం. ఎమ్మెల్యే గారు, ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, కలెక్టర్ గారు మనందరం ఇక్కడ ఉన్నాం కాబట్టి దయచేసి ఎవరికైతే భూమి వచ్చిందో వారు సాగు చేసుకునే విధంగా మనందరం కూడా సహకారం అందించాలి. భూమి రానటువంటి వాళ్ళు అదే ఊర్లో ఉన్నటువంటి వాళ్ళ కోసం కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఎక్కడ భూమి అందుబాటులో ఉంటే అక్కడ కొని వెంటనే ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. డబుల్ బెడ్రూమ్ ఇల్లు మన జగిత్యాల నియోజకవర్గంలో ఇదివరకు అన్ని నియోజకవర్గాలకు ఇచ్చినట్టుగానే ఇచ్చినాం. ఇస్తూ కూడా మా ముఖ్యమంత్రి గారిని నేను ఎప్పుడు బోలా శంకరుడు అంట, మళ్ళీ కూడా అంట. ఎందుకంటే ఇక్కడ ఎమ్మెల్యే గారు మా పార్టీ కాదు వేరే పార్టీ అయినప్పటికీ కూడా ఇండ్లు ఇచ్చేటటువంటి అధికారం ఎమ్మెల్యేలకే ఇచ్చిండ్రు. అంటే ఎమ్మెల్యే గారే నిర్ణయించవచ్చు ఏ ఊర్లో ఎన్ని ఇండ్లు పెట్టాలని. ఎన్ని ఇండ్లు తీసుకురావాలనే ప్రయత్నం నేను చేస్తే ఎమ్మెల్యే గారే నిర్ణయించవచ్చు ఎక్కడ ఇండ్లు పెట్టాలనే అధికారం మా ముఖ్యమంత్రి గారు శాసనసభ్యులకే అధికారం ఇచ్చిండ్రు. అందుకనే మళ్ళా నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని మొన్న కోరి ఒక 4,000 ఇండ్లు అదనంగా జగిత్యాల పట్టణానికి కూడా తీసుకురావడం జరిగింది. మళ్ళీ కూడా మన గ్రామాలలో ఎక్కువ సంఖ్యలో ఇల్లు అవసరం ఉంటాయి కాబట్టి ఇంకా కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను. కోరుతూ ఈ వేదిక నుండి నేను చెప్పేది ఏంటంటే అదనంగా ఇల్లు తీసుకొచ్చినా మళ్ళా ఇల్లు ఇచ్చే అధికారం మా గౌరవ శాసనసభ్యుల వారికే ఉంటది కాబట్టి కొంత మీరే ఆలోచన చేసి మా జయమ్మ గారి సమస్య తీర్చవలసిందిగా కోరుతున్నాను.